శివాజీ మహారాజ్ జయంతి నేడు దేశవ్యాప్తంగా ఘనంగా ఆయనకు జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఛత్రపతి శివాజీ మహారాజ్ జీవిత విశేషాలు చూసినట్లయితే, ఈయన 1630 ఫిబ్రవరి 19వ తేదీన మహారాష్ట్రలోని శివనేర్ కోటలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు షాజీ భోస్లే, జిజాబాయి. మరణం: ఈయన 1680 ఏప్రిల్ 3వ తేదీన మరణించారు. శివాజీ మహారాజ్ భారతదేశ చరిత్రలో గొప్ప యోధుడిగా, పరిపాలకుడిగా, మరాఠా సామ్రాజ్య స్థాపకుడిగా ప్రసిద్ధి చెందారు. ఆయన మొఘలు సామ్రాజ్యానికి మరియు ఇతర పరాయి పాలకులకు వ్యతిరేకంగా పోరాడి ఒక శక్తివంతమైన స్వతంత్ర మరాఠా రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. శివాజీ మహారాజ్ జీవితంలో ముఖ్యమైన సంఘటనలు: బాల్యము మరియు తల్లి ప్రభావం. జిజాబాయి తన కుమారుడికి ధర్మం, న్యాయం, దేశభక్తి విలువలను బోధించారు. ఆయన చిన్నప్పటి నుండే యుద్ధ కౌశల్యాన్ని ప్రదర్శించారు. శివాజీ తల్లి జిజియాబాయి దేవగిరిని పాలించిన యాదవ వంశానికి చెందిన ఉన్నత కుటుంబీకురాలు. ఆమె స్వతహాగా మంచి ప్రజ్ఞావంతురాలే కాకుండా మంచి దైవచింతన గల మహిళ. షాజీ భోంస్లే బీజాపూర్ దండయాత్రలో ఎక్కువగా బిజీ గడపడంతో ఆయనకు చాలా దూరంగానే ఉన్నారని చెప్పవచ్చు. 1636లో షాజీ భోంస్లే శివనేర్ దుర్గాన్ని కోల్పోవడంతో శివాజీని, తల్లి జిజియాబాయిలను దాదాజీ కొండదేవ్ రక్షణ కోసం పూనాకు మకాం మార్చారు. పూనాలో తల్లి జిజియాబాయి ఆయనకు అనేక విద్యలు నేర్పించి యుద్ధతంత్రాల్లో ఆరితేరే వ్యక్తిగా మార్చారు. మత సంస్కర్త తుకారంతో శివాజీ సన్నిహిత సంబంధం కలిగి ఉన్నప్పటికీ సమర్థ రామదాసును గురువుగా ఎంచుకున్నాడు. రామదాసు రచించిన దశబోధలోని మహారాష్ట్రులంతా ఒకచోట చేర్చు, మతం మరలా జీవించేటట్టు చూడు, మనలను చూసి మన పూర్వీకులు స్వర్గం నుంచి వచ్చి నవ్విపోతున్నారు అనే మాటలు శివాజీపై తీవ్ర ప్రభావాన్ని చూపించాయి. దీంతో మహారాష్ట్రులంతా ఒక జాతిగా రూపొందించాలని, ముస్లింల పాలన నుంచి దేశానికి విముక్తి కలిగించాలని శివాజీ కృతనిశ్చయించారు. 1647లో తన సంరక్షకుడైన దాదాజీ కొండదేవ్ మరణించడంతో శివాజీ పూనా జాగీర్ బాధ్యతలను స్వతంత్రంగా నిర్వహించారు. శివాజీ తన 19వ ఏట తొలి దండయాత్ర ప్రారంభించారు. స్వతంత్ర మరాఠా రాజ్య స్థాపన. 1645లో తండ్రి షహాజీ అనుమతి లేకుండానే శివాజీ తొలిసారి దండయాత్రలు ప్రారంభించారు. 1647లో తొలిసారి రాజ్గఢ్ కోటను స్వాధీనం చేసుకున్నారు. అఫ్జల్ ఖాన్ వధ 1659. ఆదిల్షాహీ రాజ్యానికి చెందిన అఫ్జల్ ఖాన్ అనే సేనాధిపతిని యుద్ధంలో ఓడించారు. పురందర్ ఒప్పందం. మొఘల్ సామ్రాజ్యంతో ఈ ఒప్పందం కుదుర్చుకున్నారు.
కానీ తర్వాత తిరిగి తిరుగుబాటు చేశారు. ఆగ్రా ఖైదు మరియు తప్పించుకోవడం. ఔరంగజేబు మహారాజును మోసం చేసి ఆగ్రాలో చెరవాసం పెట్టాడు. కానీ తెలివిగా పారిపోయారు. అభిషేక్ మహోత్సవం. రాయ్గఢ్ కోటలో గ్రాండ్ సెరమనీ నిర్వహించి ఛత్రపతిగా పట్టాభిషేకం చేసుకున్నారు. మరణం 1680లో రాయ్గఢ్ కోటలో ఆయన కన్నుమూశారు. శివాజీ మహారాజ్ విశేషాలు: ప్రజలకు న్యాయమైన పాలన అందించిన మహాశక్తివంతమైన రాజు. గెరిల్లా యుద్ధ తంత్రాలను సమర్థవంతంగా ఉపయోగించిన యోధుడు. స్వతంత్ర భారతదేశం స్థాపనకై మార్గదర్శకుడిగా నిలిచిన శక్తివంతమైన నాయకుడు. మహారాజ్ జయంతి. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 19న శివాజీ మహారాజ్ జయంతిని మహారాష్ట్రలో గొప్పగా జరుపుకుంటారు. శివాజీ మహారాజ్ భారతదేశ స్వాతంత్ర సమరయోధులకు ఆదర్శప్రాయుడు. ఆయన ధైర్య సాహసాలు, పరిపాలనా నైపుణ్యం మరియు దేశభక్తి వేల సంవత్సరాల పాటు స్ఫూర్తిగా నిలుస్తాయి.